యూదులు తిరిగి తమ ఇశ్రాయేలు దేశానికి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరూ ఎప్పుడైతే ఇశ్రాయేలు దేశానికి వస్తారో అప్పుడు ప్రభువు రాకడ సమీపమవుతుందని మనకు బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది. ఇది మనం రోమాపత్రిక గమనించినట్లయితే మనకు అర్థమవుతుంది. అయితే ఒకసారి మనం యూదుల గురించి తెలుసుకున్నట్లయితే యూదుల పితామహుడు అబ్రహాము. వీరి పవిత్ర గ్రంథం తోరా. దేవుడు ఆయన్ను చాల్దయ్య దేశంలోని ఊరు నుండి పిలిచి కనాను దేశంలో స్థిరపరిచారు. అబ్రహాం కుమారుడు ఇస్సాకు, అతని కుమారుడు యాకోబు, ఇజ్రాయెల్ యాకోబుకు 12 మంది కుమారులు. వీరి నుంచి 12 గోత్రాలు ఏర్పడ్డాయి. యూదులు ఈజిప్టు దేశంలో దాసులుగా మారారు. తర్వాత మోషే నాయకత్వంలో ఈజిప్టును విడిపించి వచ్చారు. మరి యెహోషువ నాయకత్వంలో కనాను దేశాన్ని స్వాధీనం చేసుకున్నారు. తర్వాత సౌలు, దావీదు, సొలొమోను అనే రాజుల కాలంలో రాజ్యం బలపడింది. సొలొమోను తర్వాత రాజ్యం రెండు భాగాలుగా విడిపోయింది. ఉత్తర రాజ్యం ఇశ్రాయేలు 10 గోత్రాలు, దక్షిణ రాజ్యం యూదా 2 గోత్రాలు. క్రీస్తుపూర్వం 722 అషీరీయులకు ఉత్తర రాజ్యాన్ని విధ్వంసం చేశారు. క్రీస్తుపూర్వం 586లో బబులోనీయులు దక్షిణ రాజ్యాన్ని పడగొట్టి యెరూషలేము దేవాలయాన్ని ధ్వంసం చేసి యూదులను బబులోనికి నిర్వాసానికి తీసుకువెళ్లారు. 70 సంవత్సరాల తర్వాత వారు తిరిగి వచ్చి దేవాలయాన్ని మళ్ళీ నిర్మించారు ఎజ్రా, నెహెమ్యా కాలంలో. మరి క్రీస్తు శకం 70లో రోమన్ సామ్రాజ్యం తిరిగి యెరూషలేమును ధ్వంసం చేసింది. దేవాలయం మళ్ళీ కూల్చబడింది. అప్పటి నుంచి యూదులు ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి డయాస్పోరాలో నివసించసాగారు. మధ్యయుగాల్లో యూరోప్ దేశాల్లో యూదులు తీవ్రంగా వేధింపులకు గురయ్యారు. వ్యాపారాల్లో వీరు సఫలం కావడమే దీనికి కారణం. పరస్పర మత విభేదాల వల్ల విద్వేషం పెరిగింది. హోల్కాస్ట్ రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో నాజీ జర్మనీ హిట్లర్ నాయకత్వంలో 6 మిలియన్ల మంది యూదులను ఊచకోత చేశాడు. ఇది చరిత్రలో అత్యంత భయంకరమైన సంఘటనలో ఒకటి. యూదులు ఇప్పుడు ప్రపంచంలోని సుమారు 100 దేశాల్లో ఉన్నారు. ప్రధానంగా ఇజ్రాయెల్ దేశం సుమారు 7 మిలియన్ మంది, అమెరికా 6 మిలియన్లకు పైకే, France, Canada, UK, Russia, Argentina, Germany లక్షల మంది. ఇంకా ఇండియాలో కూడా హైదరాబాద్ అండ్ ఇటువైపు విజయనగరం వైపు కూడా యూదులు అక్కడక్కడ వ్యాపించి ఉన్నారు. మరి మత విభేదాలు కారణంగా వీరు ఆర్థిక విజయాలపై ఎంతో నైపుణ్యం చూపించడం, యూదులు బుద్ధిమంతులు, వ్యాపార సామర్థ్యం ఉన్నవారు, పలు దేశాల్లో వీరు ధనవంతులై రాజకీయాలుగా కూడా ప్రభావితమయ్యారు. ఈ విషయం అనేకులకి అసూయ కలిగించింది. తప్పుడు ఆరోపణలు మధ్యయుగాల్లో యూదులు పిల్లలను బలిస్తున్నారని అపవాదులు వేశారు, లేదా వీరికి పాస్తా అనే వ్యాధిని వారు వ్యాపింపజేస్తున్నారని అపోహలు ఏర్పడ్డాయి. నాజీ సిద్ధాంతం జర్మనీలో హిట్లర్ యూదులను జాతి శత్రువులుగా చిత్రీకరించాడు. అతని ఆర్యజాతి సిద్ధాంతం ప్రకారం యూదులను అంతరించిపోవాల్సిందిగా జాతిగా పేర్కొన్నాడు. యూదుల చరిత్ర ఒక రకంగా దేవుని నమ్మకాన్ని, మరొక వైపు మనుషుల దుర్మార్గాన్ని చూపుతుంది.